పనసకాయ స్టిక్స్ అండి, చాలా టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా అలాగే మంచిగా సూపర్గా ఉన్నాయండి ఇవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా పనసకాయలు పండువి కాకుండా అలా పచ్చివి కాకుండా మీడియంవి ఇలా కలర్ ఉండేటివి తీసుకోండి. నాకైతే పనసకాయలు చిన్నవి దొరికాయండి సైజు, పెద్ద సైజు అయితే స్టిక్స్ చాలా లాంగ్గా పొడవుగా వస్తాయి. చూడండి, ఇలాగా మనం లోపల ఇత్తనం ఉంటుంది కదా, తీసి పక్కన పెట్టేసుకొని దీనిని చిన్న చిన్న స్టిక్స్ లాగా చూపించిన విధంగా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మనం విత్తనాలు పక్కన పెట్టుకుంటే పడేస్తాం కదండి, ఆ విత్తనాలు అలా పడేయకుండా వాటిని ఉడకబెట్టుకొని పైన తోలు తీసుకొని మనం చాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అవి చాలా మంచిగా ఉంటాయండి, చోలీలాగా ఉంటాయి. అలా పడేయకుండా యూజ్ చేసుకోండి. తర్వాత ఇలాగా వీటిని చిన్న చిన్న ఇలాగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగా అన్నీ చూడండి, ఇలాగా నేను ఒక పావు కిలో తీసుకున్నాను అండి సైజు. తర్వాత మనం మంచిగా ఆయిల్ అనేది బాగా వేగాలి. వేగిన నూనె నూనెలో ఇలాగా మనం కట్ చేసి పెట్టుకున్న ముందు స్టిక్స్ని ఇందులోకి వేసేసుకోవాలి, పనసకాయ స్టిక్స్ని. తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఇలాగనే వేయించుకుంటా తర్వాత సాల్ట్ వాటర్ని లైట్గా చల్లుకోండి, ఎక్కువ చల్లకండి, నూనె చిట్లే ప్రమాదం ఉంటుంది. లైట్గా ఇలాగా చల్లుకుంటా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా మీడియంలోనే పెట్టుకోండి, హై పెట్టకండి. చూడండి, కొంచెం సేపటికి ఫైవ్ మినిట్స్కి మంచిగా గోల్డెన్ కలర్ వస్తుంది. ఇప్పుడు తీసేసుకొని మనకు మీకు నచ్చిన మసాలా ఏదైనా, చాట్ మసాలా కానీ కారం కానీ ఏదైనా, నేనైతే కారం ఉప్పు చల్లుతున్నా అండి. చూడండి ఎంత మంచిగా చాలా క్రిస్పీగా వచ్చాయండి, అప్పటికప్పుడు తింటే సూపర్గా ఉన్నాయండి. దీనిని టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి, గాలి తగిలితే మటుకు ఎంబడే మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలాగ చాలా సింపుల్గా మనం పనసకాయలు స్టిక్స్ చేసేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel. మీకు నచ్చితే కామెంట్ చేయండి.